హలో హాయ్ అందరికీ. నేను వీడియో వాయిస్ ఇవ్వడానికి స్టార్ట్ చేయడానికి ముందే నా బిడ్డ తుమ్మింది. చూడాలి ఈ వీడియో మరి ఎన్ని వ్యూస్ వస్తాయి, లైక్స్ వస్తాయి అనేది. మొత్తానికైతే ఇది మా పొలం. వర్షం పడుతుంది కదా 2 డేస్ నుంచి. నైట్ అయితే బాగా నైట్ అంతా పడుతూనే ఉంది మాకు. వర్షం కోసమే వెయిట్ చేసిరనమాట, దున్నియడం కోసం. అంటే వర్షం పడకుంటే ఓన్లీ పొలంలో బోరు పోస్తున్న వాటర్తోని కాదంట కరిగెట్టు. అందుకని చెప్పి వర్షం ఎప్పుడు పడుతుందా అని వెయిట్ చేస్తున్నారు. తుక్కం అయితే పోసి బాగానే రోజులు అవుతుంది. ఆ తుక్కంకి ఇంకా అంటే 1 వీక్ టైం ఉందన్నమాట. ఇంకా 1 వీక్ కూడా దాటితే తుక్కం ముదిరింది ఇలాంటి అని అంటారు. దానికోసం అని చెప్పి ఇంకా వర్షం పడుతుంది కదా ఈరోజు దున్నిపిస్తున్నారు. ఇది మా పత్తి చేను. మేము ఎక్కువ పొలం ఏం నాటేయం, ఎకరా పొలమే వేస్తాం. ఎందుకంటే ఇక బోరు అక్కడ మందమే సరిపోతుంది అనమాట. అయినా మాకు తరి పొలం ఉన్నది కూడా ఎకరమే. అంటే వరి నాటు కోసం మార్కెట్లు ఉంటాయి కదా, అవి ఎకరా పొలం అంతనే ఉందన్నమాట. మిగతా అంతా పత్తి చేను పెడతారు. పత్తి బర్రెల కోసం సొప్ప అట్లా పెడతారు. ఇది తుక్కం, వరి తుక్కం. లాస్ట్ టైం కూడా నేను వీడియోస్ తీసిన తుక్కంవి నాటేసేటివి అవన్నీ, కానీ నేను కంప్లీట్ వీడియో పోస్ట్ చేయలేదు. చూడండి ఎట్లా తీస్తున్న ట్రాక్టర్ బయటికి. ఇదంతా దున్నేదే అన్నమాట. నేను వీడియో చూస్తుంటే అనుకున్నా, ఇది చూసిన తర్వాత కంప్లీట్గా దున్నిన తర్వాత వరికి రెడీగా అవుతుంది కదా, ఆ గడ్డి అంతా కుళ్ళేటట్టు కుళ్ళిపోవాలంటారు. ఇప్పుడు ఇట్లా మొత్తం దున్నిచ్చిన తర్వాత వాటర్ పెడుతుంటే ఈ గడ్డి మొత్తం అందులోనే కుళ్ళిపోతుంది అన్నమాట. తర్వాత కొంచెం మొత్తం అయిన తర్వాత మళ్ళీ చెత్త కూడా నాటేసేటప్పుడు గొర్రు గిన్నె కొట్టేటప్పుడు ఆ గొర్రుకు వచ్చిందంతా తీసేస్తుంటారు. అక్కడ మా మామయ్య ఇప్పుడు ట్రాక్టర్ దాటి వచ్చింది కదా, ఆ వరం అనేది మళ్ళీ మంచిగా సెట్ చేస్తున్నాడు అనమాట. ఇట్లున్న పొలం దున్నిన తర్వాత ఇట్లా అయ్యిందా అనుకున్నా నేనే వీడియో చూసిన తర్వాత.
అంటే తెలుసు పొలం పనులు దేని తర్వాత ఏది చేస్తారు అనేది, కానీ అంత క్లారిటీగా తెలియదు నాకు. మొత్తం అంటే మాది కూడా మొత్తం వ్యవసాయం బ్యాక్గ్రౌండే మాది. ఏమో తెలియదు, ఇప్పుడే కొత్తగా చూస్తున్నా అట్లేం కాదు, చూస్తున్నా చూసుకుంటూ పెరిగినాం కానీ చేయలేదన్నమాట, చేయించలేదు మా అమ్మ వాళ్ళతో. మా అమ్మ వాళ్ళు చేసినప్పుడైతే ట్రాక్టర్లతో ఏం దున్నియలేదు, ఎద్దులతోనే మొత్తం మొత్తం దున్నిపించేటోళ్ళు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎక్కువ ఉంటుండే ఈ ఏమంటారు తరి పొలం అంటారు, తరి పొలం అనేది అక్కడ ఎక్కువ ఉంటుండే. తర్వాత మా బోర్లు పోయట్లేవని చెప్పి ఆ తరి పొలంని మొత్తం అంటే వరాలు మొత్తం చెడగొట్టి మళ్ళీ పత్తి చేను పెట్టుకునేటట్టు చేసినుండే మా అమ్మ. తరి పొలం కట్టాలంటే చాలా పెద్ద ప్రాసెస్సే. చూడండి అక్కడ రెండు దున్నేసి ఇక్కడికి వచ్చిరనమాట. మూడు మళ్ళు తొక్కిచ్చినామని చెప్పి, మూడు మళ్ళు దున్నిపించినామని చెప్పిండు మా ఆయన. ఆ మూడు మళ్ళు ఇంకొకటి అయితే ఈ పెద్ద పెద్దగా ఉంటాయి అన్నమాట. మొత్తం కలిపి ఎకరం పొలం ఉంటుంది. మేము ఓన్లీ వర్షాకాలం మాత్రమే ఈ పంట వేసుకుంటాము, వరి చేను నాటుతాము. తర్వాత ఎండాకాలం అప్పుడు కూడా నాటుకోవచ్చు వాటర్ ఉంటే, కానీ అన్ని వాటర్ వెళ్ళవని చెప్పి నాటరు. ఇంకా 1 వీక్ అయితే నాటేస్తారు కావచ్చు. నేను ఆ వీడియో కూడా తీసి షేర్ చేస్తాను మీతోని. ఓకే అండి, thank you for watching. Please subscribe my channel.